ఏలూరు జిల్లా పరిధిలో గల 216H జాతీయ రహదారిపై సర్వీస్ రోడ్, ఫ్లైఓవర్, కల్వర్ట్ల నిర్మాణానికి అవసరమైన నిధుల మంజూరుకు డిపిఆర్లో చేర్చినట్లు రోడ్డు రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ లేఖ ద్వారా ఎంపీ పుట్టా మహేష్ కుమార్కు తెలియజేశారు. నూజివీడు నుంచి ముసునూరు మీదుగా ఏలూరు వెళ్లే రహదారిలో మచిలీపట్నం పోర్టుకు సరుకు రవాణా చేసే వాహనాల వల్ల ఏర్పడే ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి తుక్కులూరు నుంచి నూజివీడు మున్సిపల్ ఏరియా ముగింపు వరకు 6 కిలోమీటర్ల మేర సర్వీస్ రోడ్ కనెక్టివిటీ, తుక్కులూరు సమీపంలోని 69వ కిలోమీటర్ వద్ద ఫ్లైఓవర్ నిర్మాణం, భారీ వర్షాల సమయంలో పోటెత్తే వరదల వల్ల వ్యవసాయ భూములు కోతకు గురై రైతులు నష్టపోతున్నందున 70.465 కిలోమీటర్ వద్ద ఉన్న కల్వర్ట్ను కూల్చివేసి 70.385 కిలోమీటర్ వద్ద కల్వర్ట్ నిర్మించి వరద నీటి ప్రవాహాన్ని మళ్లించాలని ఎంపీ మహేష్ కుమార్ గత ఏడాది సెప్టెంబర్ 25న రోడ్డు రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలిసి వినతిపత్రం అందజేశారు. ఎంపీ మహేష్ కుమార్ విజ్ఞప్తికి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ సానుకూలంగా స్పందించారు. 216H జాతీయ రహదారిలో చేపట్టాల్సిన అభివృద్ధి పనులను డిపిఆర్లో చేర్చామని, ప్రస్తుత ఆర్థిక సంవత్సర వార్షిక ప్రణాళికలో నిధులు మంజూరు పరిశీలనలో ఉందని రోడ్డు రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ లేఖ ద్వారా ఎంపీ మహేష్ కుమార్కు సమాధానమిచ్చారు. తన విజ్ఞప్తికి సానుకూలంగా స్పందించిన కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి ఎంపీ మహేష్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు.